కంచె గచ్చిబౌలి భూముల వ్యవహారంలో పోలీసులు విచారణ పేరుతో వేధింపులకు గురిచేస్తున్నారని B R S social media convener Manne Krishank రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించారు. ఇప్పటికే ఈ కేసు విషయంలో మూడుసార్లు విచారణకు పిలిచారని, మళ్లీ ఈ నెల ఇరవై మూడున హాజరు కావాలని పోలీసులు నోటీసులు ఇచ్చారని క్రిశాంక్ ఫిర్యాదులో పేర్కొన్నారు. దర్యాప్తు పేరుతో ఏమీ విచారించకుండా పోలీస్ స్టేషన్లో ఖాళీగా కూర్చోబెట్టి సమయం వృధా చేస్తున్నారని ఆరోపించారు. సుప్రీంకోర్టు సైతం గచ్చిబౌలి భూముల వ్యవహారంలో పర్యావరణాన్ని ఉల్లంఘించారని, జంతువులు మృతి చెందాయని నివేదికలో పేర్కొన్నట్టు తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రులు సుప్రీంకోర్టును కూడా తప్పుపడుతూ ఎవరమైతే సోషల్ మీడియాలో దాని మీద చేసినామో వేధిస్తూ, కేసులేస్తూ మమ్మల్ని, అధికారులను ఎవరిని కూడా వదులుతలేరు. పదే పదే ఇలా నోటీసులు ఇచ్చుకుంటూ పోలీస్ స్టేషన్కి రప్పించుకుంటూ, పోనీ అక్కడ ఏమన్నా విచారణ నిజంగానే చేస్తారా, ఏమన్నా అడుగుతారా అనంటే కేవలం ఉట్టిగానే కూర్చోబెట్టుకుంటారు. పాపం పోలీసు వాళ్ళకి పని ఉన్నదో లేదో తెలియదు, కానీ నాకైతే పని ఉన్నది. పోలీస్ డిపార్ట్మెంట్కి తగిన నోటీసులు దయచేసి మీరు జారీ చేయాలి. ఎందుకు అనంటే మేము కోఆపరేట్ చేస్తున్నాం, కానీ ఇన్వెస్టిగేషన్ పేరు మీద హరాస్మెంట్ చేస్తున్నారు.